హాయ్ అండి, ఈరోజు Warangal లో ఉన్న భద్రకాళీదేవి ఆలయం గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ ఆలయం హైదరాబాద్ నుండి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న Warangal లోని ఉంది. భద్రకాళీదేవి ఆలయం పూర్వపు కాకతీయుల రాజధాని అయిన Warangal లో ఎంతో ప్రసిద్ధమైన ఆలయం. ఇది ఏడవ శతాబ్దానికి చెందినది. ఈ ఆలయం కాకతీయుల కుచేల ధృవీకరణలతో చారిత్రక సాంస్కృతిక వృత్తాంతంలో విశిష్ట స్థానం కలిగి ఉంది. ఈ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు, హవనం మరియు ఇతర ఆచారాలు ఉన్నాయి. పండుగ సమయాల్లో ఆలయం ప్రత్యేకంగా నృత్యాలు, సంగీతం మరియు ఉత్సవాలతో కళాత్మకంగా ఉంటుంది. మీరు భద్రకాళీదేవి ఆలయాన్ని సందర్శించి అక్కడ శాంతి మరియు దేవుడి అనుగ్రహం పొందండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, వీడియోని లైక్ చేయడం మరియు కామెంట్లు మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన సమాచారం కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.